Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం LIC new endowment policy గురించి అయితే తెలుసుకుందామండి. అసలు మామూలుగా ఎండోమెంట్ పాలసీ అంటే ఏమిటి అన్నది కూడా ముందైతే చూద్దాము. మామూలుగా జనరల్గా మనం లైఫ్ ఇన్సూరెన్స్ అని వింటాము, తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్ అని వింటాము. అసలు మనకి ఎండోమెంట్ పాలసీ అంటే ఏంటి అన్నదైతే ముందైతే చూద్దామండి. ఎండోమెంట్ పాలసీ అంటే ఏమీ లేదండి, మనము ఒక పీరియడ్ తీసుకుంటాం, ఒక 10 సంవత్సరాలకో లేదా 15 సంవత్సరాలకో, అలాగా మనకి ఎన్ని ఇయర్స్ మనకు కట్టాలి, తర్వాత కట్టిన తర్వాత మనకి ఎన్ని ఇయర్స్కి మనకి అమౌంట్ అవసరం అవుతుందో దాన్ని బట్టి మనము ఇన్ని సంవత్సరాలని ఎంచుకుంటాం. ఆ అన్ని సంవత్సరాలు కట్టిన తర్వాత పీరియడ్ ఏదైతే ఉందో అది పూర్తయిన తర్వాత మనకి అమౌంట్ అన్నది చేతికి వస్తుంది. అంటే మెచ్యూరిటీ పీరియడ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిన తర్వాత, మెచ్యూరిటీ అయిన తర్వాత మనకి అమౌంట్ వస్తుంది. అలాగే సింపుల్ వర్డ్స్లో కనుక మనం చెప్పుకోవాలి అంటే కనుక ఎప్పుడైనా సరే మనం LIC పాలసీలో ఎండోమెంట్ పాలసీ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనీ బ్యాక్ అంటే మనం ఎంత తీసుకుంటున్నాం పాలసీ అంతకి మనీ బ్యాక్ బోనస్తో కలిపి వస్తుంది. ఈ దీంట్లో ఎండోమెంట్ పాలసీలో ఏంటంటే ఉత్తి మనీ బ్యాకే కాకుండా ఈ for suppose policy holder policy కడుతున్న మధ్యలోని ఏదైనా అనుకోని రిస్క్ పాలసీ హోల్డర్ కనుక ఎదురైతే అప్పుడు ఆ పాలసీ హోల్డర్కి ఆ ఎంతైతే పాలసీ తీసుకున్నారో దాన్ని బట్టి ఆ నామినీకి అమౌంట్ కూడా వస్తుంది. అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఇందులోనే ఉంటుంది అని దాని అర్థం. ఇప్పుడు అర్థమైంది కదండి ఎండోమెంట్ పాలసీ అంటే ఏమిటో. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. తర్వాత మనం వచ్చి ఈ ఎల్ఐసిలోనే మనం తప్పకుండా ఏదైనా చిన్నదో పెద్దదో మన స్తోమతను బట్టి పాలసీ ఏదైనా ఒకటి తీసుకోవాలి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, అంటే మనకి ఒక టైప్ ఆఫ్ సేవింగ్స్. మనం బ్యాంక్లో సేవింగ్స్ చేసుకుంటాము, చిట్స్ వేసుకొని సేవింగ్స్ చేసుకుంటాము, ఏదైనా ఒక ల్యాండ్ కొని దాని మీద ఇన్వెస్ట్ చేసి అది కూడా ఒక సేవింగ్ లాంటిది అలా చేసుకుంటాం కదా. అన్ని సేవింగ్స్లోని మనకి తప్పకుండా ఉండాల్సిన సేవింగ్స్ ఏంటంటే కనుక LIC. LIC ఎందుకు తప్పకుండా ఉండాలి అంటే కనుక మనము బ్యాంకులో ఒక ఆర్డీ తీసుకున్నాం అనుకోండి, ఆ ఆర్డీ మనం ఒక 5 సంవత్సరాలు కట్టాలి. 5 సంవత్సరాలు ఆర్డీ కడుతున్న క్రమంలోని 2 సంవత్సరాల తర్వాత అప్పుడు మనకి ఏదైనా అయితే కనుక ఎంతవరకు మనం అమౌంట్ కట్టామో అంతవరకు మాత్రమే ఇస్తారు. అదే కనుక మనము ఇలాంటి పాలసీ ఏదైనా తీసుకున్నప్పుడు ఒక 10 లక్షల రూపాయల పాలసీ తీసుకున్నాం అనుకోండి ఫర్ సపోజ్, ఆ కడుతున్న క్రమంలో ఒక 2-3 సంవత్సరాలకి ఏదైనా మనకైతే అప్పుడు మనము పూర్తిగా కట్టకపోయినా సరే మనం తీసుకున్న పాలసీ ఎంతైతే అంత అమౌంట్ మన నామినీ ఎవరైతే ఉన్నారో, మనం ఎవరినైతే నామినీగా పెట్టుకున్నామో వాళ్ళకైతే వస్తుంది. సో అందుకనే తప్పకుండా LIC ఏదో ఒకటి చిన్నదో పెద్దదో మన స్తోమతను బట్టి కంపల్సరీ కట్టాలని.
ఈ ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ పాలసీ ఏంటి, దీంట్లో డీటెయిల్స్ మనం చూద్దాము. ఈ దీంట్లో కనుక మనం కనుక పాలసీ కనుక తీసుకోవాలి అంటే కనుక కనీసం ఇందులో వయసు వచ్చేసి 8 సంవత్సరాలు అయితే పూర్తయి ఉండాలి. అదే మ్యాక్సిమం అయితే కనుక 55 ఇయర్స్ లోపు ఉండాలి. వీళ్ళు మాత్రమే 8 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇందులో పాలసీ తీసుకోవడం అనేది కుదురుతుంది. తర్వాత పాలసీ టర్మ్ అంటే మనము ఎన్ని సంవత్సరాలు పాలసీ అనేది కట్టాలనుకుంటున్నాం, దాన్ని పాలసీ టర్మ్ అంటారు. అయితే దీంట్లో వచ్చేసి 12 సంవత్సరాలు కనీసం మనం తీసుకోవాలి. ఇకపోతే 35 సంవత్సరాలు అంటే కనీసం 12 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు మ్యాక్సిమమ్ పాలసీ టర్మ్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సమ్ అష్యూర్డ్ అమౌంట్, మనము పాలసీ అనేది మినిమము 1 లక్ష రూపాయల నుంచి మ్యాక్సిమం అయితే లిమిట్ అయితే లేదు. మన స్తోమతను బట్టి మనం ఎన్ని ల్యాక్స్ పాలసీ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, కానీ మినిమం అయితే 1 లక్ష రూపాయలకైతే తీసుకోవాలి. తర్వాత లోన్ ఫెసిలిటీ విషయానికి వస్తే కనుక మనము అమౌంట్ కడుతున్న మధ్యలో మనకి ఏదైనా అమౌంట్ అవసరమైతే కనుక లోన్ తీసుకోవచ్చా అంటే కనుక తీసుకోవచ్చు. అది ఎప్పుడంటే కనుక 2 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే 2 ఇయర్స్ మనము ఈ ప్రీమియం ఏదైతే ఉందో 2 ఇయర్స్ ప్రీమియము అది పూర్తిగా చెల్లించిన తర్వాత మాత్రమే మనం లోన్ తీసుకోవడానికి అర్హులమవుతాం. అట్లాగే సరెండర్ అంటే మనం ఈ పాలసీ కడుతున్నాము, కడుతున్నప్పుడు మనకి ఈ పాలసీ అన్నది ఆపేయాలని ఉంది, ఇంకా అప్పుడు 2 ఇయర్స్కి కంప్లీట్ అయిన తర్వాత ఈ పాలసీని సరెండర్ అయితే చేసుకోవచ్చు. తర్వాత మనము ప్రీమియం అనేది ఎలా కట్టుకోవాలి అంటే కనుక మనము మంత్లీ కట్టుకోవచ్చు, 3 మంత్స్కి ఒకసారి కట్టుకోవచ్చు, 6 మంత్స్కి ఒకసారి కట్టుకోవచ్చు, 1 ఇయర్కి ఒకసారి కట్టుకోవచ్చు. మనం వీలుని బట్టి తీసుకోవచ్చు. ఎవరికైనా కుదిరితే కనుక ఒక సంవత్సరానికి ఇలా ప్రీమియం కట్టేలాగా తీసుకున్నట్టయితే కనుక మనము ఒకేసారి చెల్లించినట్టయితే కనుక ప్రీమియము కొంత తగ్గుతుంది అమౌంట్, అంటే మంత్లీ 3 మంత్స్కి 6 మంత్స్కి కట్టే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. తర్వాత ఎగ్జాంపుల్ అయితే చూద్దామండి. మనం గనక ఒక పాలసీ ఇందులో న్యూ ఎండోమెంట్ పాలసీ తీసుకుంటున్నాము అనుకోండి, అది కూడా 35 సంవత్సరాల వయసున్న వ్యక్తి ఇందులో పాలసీ తీసుకున్నారనుకోండి, అప్పుడు పాలసీ టర్మ్ వచ్చేసి వాళ్ళు 35 సంవత్సరాలు కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు పాలసీ అన్నది ఒక 10 లక్షల రూపాయలు వాళ్ళ స్తోమతను బట్టి, అది 20 లక్షలైనా తీసుకోవచ్చు, ఎన్ని లక్షలైనా తీసుకోవచ్చు. 10 లక్షల రూపాయల పాలసీ తీసుకున్నారే అనుకుందాం. మెచ్యూరిటీ ఏజ్ వచ్చేసి, అంటే మెచ్యూరిటీ అంటే ఎప్పటికి ఏ వయసుకి అతనికి అందుతుంది అంటే కనుక అమౌంట్ 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత. ఎందుకంటే అతను పాలసీ టర్మ్ వచ్చేసి 35 తీసుకున్నాడు, అతని వయసు వచ్చి 35, 35 ప్లస్ 35 70 సంవత్సరాలకి మెచ్యూరిటీ అనేది అవుతుంది. ఆ వయసుకి తనకి అమౌంట్ అనేది అందుతుంది. అప్పుడు మనం తీసుకుంది 10 లక్షల పాలసీ 35 సంవత్సరాల టర్మ్ కదా, అప్పుడు సంవత్సరానికి వచ్చేసి 28,300 రూపాయల వరకు కట్టవలసి ఉంటుంది. అదే నెలకు కడుతున్నట్టయితే కనుక ప్రీమియము 2,500 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అదే 3 నెలలకు ఒకసారి కడుతున్నట్టయితే ప్రీమియము 7,500 రూపాయల వరకు కట్టవలసి ఉంటుంది. అదే 6 నెలలకు ఒకసారి కడుతున్నట్టయితే కనుక 14,900 రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది.
తర్వాత 70 సంవత్సరాలకి ఆ వ్యక్తికి మెచ్యూరిటీ అయిన తర్వాత ఎంత అమౌంట్ వస్తుంది చూద్దాం. ఇందులోని మనం సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఎంత తీసుకున్నాం, పాలసీ ఎంతకు తీసుకున్నాము, మొత్తం 10 లక్షల రూపాయలకి పాలసీ తీసుకున్నాం. దానికి బోనస్ ప్లస్ అడిషనల్ బోనస్ అవన్నీ కలిపి 16,80,000 రూపాయలు వస్తుంది. మొత్తం మనం తీసుకున్న పాలసీ ఈ బోనస్లు మొత్తం కలిపి 26,80,000 రూపాయలు ఆ వ్యక్తికి 70 సంవత్సరాల వయసులోనే వస్తుంది. దాంతోపాటు ఇన్ కేస్ ఈ కడుతున్న క్రమంలో, ఈ 35 సంవత్సరాలు కడుతున్న క్రమంలో ఏదైనా అనుకోకుండా డెత్ కనుక జరిగినట్టయితే కనుక డెత్ కవరేజ్ కూడా ఉంటుంది. అది కూడా డెత్ కవరేజ్ కూడా ఎలా ఉంటుందంటే కనుక న్యాచురల్ డెత్ తర్వాత యాక్సిడెంటల్ డెత్. న్యాచురల్ డెత్కి అయితే ఒకలాగా అమౌంట్ వస్తుంది, యాక్సిడెంటల్ అయితే ఒకలాగా అమౌంట్ వస్తుంది. తర్వాత దాంతోపాటు ఈ పాలసీ తీసుకున్నప్పుడు యాక్సిడెంటల్ అండ్ డిజేబిలిటీ రైడర్ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక అప్పుడు ఏంటంటే ఇది ఈ రైడర్కి ఉన్న బెనిఫిట్ ఏంటంటే కనుక ఒకవేళ ఒక పర్సన్కి యాక్సిడెంట్ అయ్యి చనిపోకుండా ఏ వర్క్ చేయడానికి వీలు లేకుండా కాళ్ళకు కానీ దేనికైనా ఏదైనా కాళ్ళు అవి చచ్చుబడిపోయి ఏ వర్క్ చేయడానికి వీలు లేనట్టుగా అయిపోతే కనుక అప్పుడు ఆ పర్సన్ తను ఇంకా ఎలాంటి ప్రీమియము చెల్లించకుండా తనకైతే ఈ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వస్తుంది. సో ఇదండి LIC new endowment policy details. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా చిన్నదో పెద్దదో ఏదో ఒక పాలసీ తీసుకుందామని కనుక డిసైడ్ అయినట్టయితే కనుక కంపల్సరీ LIC ఆఫీస్లో కానీ లేదంటే ఇంకా ఏజెంట్ ద్వారా కడుతున్నట్టయితే ఏజెంట్ కానీ ఫుల్ డీటెయిల్స్ అయితే అడిగి తీసుకొని మీరు ఏ పాలసీ తీసుకుంటున్నారు ఆ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ తీసుకొని కట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.